హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మోటార్ యొక్క స్విచ్చెస్ కలెక్షన్స్, తర్వాత కూలర్ పంప్ యొక్క కలెక్షన్స్, తర్వాత స్వైపింగ్ మిషన్ యొక్క కలెక్షన్స్, స్విచ్చెస్కు ఏ విధంగా ఇచ్చుకోవాలనేది ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. బాడీకి ఫిట్ చేయకుండా మీకు ప్రాక్టికల్గా ఒకటి ఒకటి తీసి చూపిస్తాను. కలెక్షన్స్ ఏ విధంగా స్విచ్చెస్కి ఇచ్చుకోవాలనేది ఈ వీడియోలో క్షుణ్ణంగా మీకు చేసి చూపిస్తాను. దయచేసి ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు గత వీడియోలో ఈ యొక్క వైరింగ్ కలెక్షన్ ఎలా ఇవ్వాలి, మెయిన్ సిరీస్ కలెక్షన్ ఈ స్విచ్కి ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపించాను. ఈరోజు మీకు ఈ స్విచ్చెస్కి కూలరు, మోటార్ ఎలా ఇవ్వాలి, తర్వాత నీళ్ళు కొట్టే పంపు ఎలా ఇవ్వాలి, తర్వాత అక్కడిక్కడ తిరిగే మిషన్ కలెక్షన్ ఎలా ఇవ్వాలి, ఈ మూడింటికి సంబంధించిన కలెక్షన్ మీకు విడి భాగాలుగా పెట్టి చూపిస్తున్నా. దయచేసి ఈ విషయం గమనించండి. చాలా క్లియర్గా ఈ వీడియో మీకు అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూలర్ తీసుకుందాం. కూలర్లో ఒకటి అర్థింగ్ వస్తుంది. ఈ మూడు సిరీస్లు అంట. ఈ మూడు సిరీస్లు అంటే ఒకటి హై స్పీడు, ఇది మీడియం, తర్వాత ఇది నార్మల్, ఇది ఎర్త్. స్పీడు, మీడియం, నార్మల్. ఈ మూడు కలెక్షన్లకి కూలర్ మోటార్ సంబంధించిన స్విచ్ వచ్చేసి మధ్యలో ఉంది. ఇటు భాగాన ఇటు భాగాన పంపుది పెట్టుకున్నా ఏం కాదు, స్వైపింగ్ మిషన్ పెట్టుకున్నా ఏం కాదు. ఇప్పుడు ఈ కలెక్షన్ మీకు ఎలా ఇవ్వాలనేది చూపిస్తాను. మొదటిగా మీకు కూలర్ మోటార్ యొక్క కలెక్షన్ మీకు చూపిస్తాను. ఇది నేను బాడీకి ఫిట్ చేయలేదు, బయట మీకు అర్థం కానిక చూపిస్తున్నా అన్నమాట. ఈ కూలర్ లోపల ఉండేటి ఒక మోటారు, ఒక స్వైపింగ్ మిషన్, కూలర్ పంపు. ఇది ఈ మూడే ఉంటాయి కూలర్ లోపల, వేరే ఏమి ఉండవు. ఈ మూడు కలెక్షన్ మీకు ఎలా ఇవ్వాలనేది ఫిట్ చేయకుండా మామూలుగా మీకు చూపిస్తున్నాను అర్థం కానీకి. ఫిట్ చేస్తే ఏమైందంటే కొన్ని అర్థం కావు. ఇట్లా అయితే మీకు క్లారిటీకి అర్థమైందన్న ఒక ఉద్దేశంతో మీకు చూపిస్తున్నా. ఫస్ట్ మొదటిగా కూలర్ మోటార్కి మూడు వేర్లు ఉంటాయని చెప్పాను కదా. ఇక్కడ మీకు రాసి ఉంటది L1 2 3 అని రాసి ఉంటాయి. ఈ స్విచ్కి మనము ఈ మోటార్ కలెక్షన్ ఇచ్చాలి. ఫస్ట్ మొదటగా వచ్చేసి వైట్ ఇచ్చేసుకోవాలి. వైట్ అంటే నార్మల్ కలెక్షన్ ఇది. ఈ నార్మల్ వచ్చేసి 1లో ఇచ్చుకోవాలి. 1లో ఇక్కడ ఇచ్చుకోవాలి. 1 ప్రతి స్విచ్కు 1 1 2 3 అని రాసి ఉంటది. ప్రతి స్విచ్కు వైట్ వచ్చేసి నార్మల్ కాబట్టి 1కి ఇచ్చేస్తున్నా, గుర్తు పెట్టుకొని 1కి ఇచ్చేస్తున్నా వైట్. ఇట్లా పెట్టేసి చుట్టేసుకుంటే అయిపోద్ది. అంటే ఇదేం పెద్ద సమస్య కాదు ఇది. ఇట్లా పెట్టేసి చుట్టేస్తే సాల్డరింగ్ చేస్తే ఏమైందంటే కరిగిపోతుంది కాబట్టి పెట్టి చుట్టేయాలి అంతే. తర్వాత రెడ్ రెడ్ వచ్చేసి మీడియం, మీడియం అనేది 2, ఇక్కడ రాసి ఉంటుంది 2 అని చెప్పేసి, ఆ 2 దానికి మీడియం ఇచ్చేసుకుంటే, మీడియం అంటే రెడ్ వైర్ ఇచ్చేసుకుంటే అయిపోతుంది. జాగ్రత్త చుట్టేసుకోవాలి, మీరు కొంచెం లెంత్ ఎక్కువ తీసుకొని చుట్టేసుకోవాలి. చుట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇంకోటి లూజ్ కాకుండా టైట్ ఫిట్ చేసుకోవాలి. తర్వాత బ్లాక్ హై స్పీడ్, ఎప్పటికైనా కూడా బ్లాక్ హై స్పీడ్, ఈ మోటార్కి సంబంధించిన కూలర్ మోటార్లు ఏదైనా కూడా బ్లాక్ వచ్చేసి హై స్పీడ్ అనమాట. ఇది కొంచెం లెంత్ అనేది మీరు ఎక్కువ తీసుకుంటే మీకు బాగా చుట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అనమాట. ఈ బ్లాక్ వైర్ వచ్చేసి మూడో నంబర్కి ఇక్కడ 3 అని ఉంటుంది. ఈ మూడో నంబర్కి చేస్తే హై స్పీడ్ అనమాట. చుట్టేసుకొని బాగా టైట్ చుట్టాలి. లూజ్ చుడితే ఏమైందంటే తిప్పినప్పుడు వల్ల స్పార్కింగ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా టైట్ తిప్పేసుకుంటే స్పార్కింగ్ రాదు. ఇప్పుడు మనకి బ్లూ వైర్ మిగిలింది. ఈ బ్లూ వైరే మనకి కరెంట్కి సంబంధించిన మెయిన్ అనుకోవచ్చు, అర్థం అనుకోవచ్చు. ఇది అర్థమైందా? ఇదొకటి, ఇది ఒక వైర్ మిగిలింది. తర్వాత మిగతాది స్వైపింగ్ మిషన్, అంటే అక్కడిక్కడ తిరిగే మిషన్ చూపిస్తాను మీకు. ఈ కలెక్షన్ ఎలా ఇవ్వాలంటే దీనిలో 2 వైర్లు ఉంటాయి. 2 వైర్లో ఒక వైర్ తీసుకోవాలా, ఒక వైర్ ఇడిచిపెట్టాలి, మీకు అవసరం లేదు ఒక వైర్తోన. ఏ వైర్ తీసుకోవాలా? ఈ స్విచ్కి ఈడ ఇచ్చినా ఏం కాదు, ఈ స్విచ్కి ఇచ్చినా ఏం కాదు, ఈ స్విచ్కి ఇచ్చినా ఏం కాదు. మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడ స్విచ్ తీసుకుందాం. ఈ స్విచ్లో మనము 3 అండ్ 1 మనం సిరీస్ చేసుకున్నాం కాబట్టి 2 మిగిలింది మనకి. ఈ 2 అనే కలెక్షన్కి 2 ఎక్కడైతే రాసిందో అక్కడ ఇచ్చి కలెక్షన్ ఇచ్చుకుంటే అయిపోతుంది. మీకు ఈ సిరీస్ కలెక్షన్ బాగా అర్థం కావాలంటే మా మొదటి వీడియో చూడండి, దాంట్లో మొత్తం సిరీస్ కలెక్షన్ స్విచ్లకు ఎట్లా ఇచ్చుకోవాలనేది చూపించినాను, దాంట్లో ఇచ్చేసుకోండి. ఒకసారి దాని వీడియోని చూస్తే మీకు అర్థమవుతుంది క్లారిటీగా. ఆ వీడియోని చూసి ఈ వీడియోని చూస్తే మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. ఇది అయిపోయింది. స్వైపింగ్ మిషన్ సంబంధించిన ఒక వైరు 2కి ఇచ్చేసిన. ఇప్పుడు కూలర్ పంపుది మిగిలింది. ఇప్పుడు మోటార్ అయిపోయింది, స్వైపింగ్ మిషన్ అయిపోయింది, కూలర్ పంపు ఉంది. ఈ దీంట్లో కూడా 2 వైర్లు ఉంటాయి. కొంచెం చిన్నగా ఉంది వైర్, ఇది మనం కట్ చేస్తున్నాము. దానికి 2 వైర్లు ఉన్నాయి. ఓకేనా? దీంట్లో కూడా మనం ఏం చేసుకోండి, కొంచెం ఇది లెంత్ని కట్ చేసుకోవాలి. కొంచెం లెంత్ తీస్తే ఇది స్విచ్ కూడా సేమ్ అదే మాదిరిగా ఉంటుంది. 1 3 వచ్చేసి మనం సిరీస్ కనెక్షన్, 2 ఒకటి మనకి ఎక్స్ట్రా మిగిలి ఉంటుంది. ఆ 2కి ఈ కూలర్ సంబంధించిన 2 వైర్లలో ఏ వైర్ ఇచ్చినా పెద్ద సమస్య కాదు, ఏమీ కాదు. నేను 2కి కూలర్ సంబంధించిన మోటార్ కలెక్షన్ ఒకటి ఇస్తున్నా. బట్ టైట్ చుట్టుకోవాలా, మీరు నార్మల్గా చుడితే పోద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు కూలర్ మోటార్ సంబంధించిన ఒక వైర్ మిగిలింది, స్వైపింగ్ సంబంధించిన ఒక వైర్ మిగిలింది, కూలర్ మోటార్ సంబంధించిన వైర్ ఒక గ్రీన్ వైర్ మిగిలింది. ఇవన్నీ కలిపేసి కలుపుకోవాలా. ఒకటి స్వైపింగ్ మిషన్ది, కూలర్ మోటార్ది కలుపుకోవాలి, తర్వాత కూలర్ పంపుది, ఇది ఈ మూడు కలుపుకోవాలి.
తర్వాత
కరెంట్ వైర్ తీసుకోవాలి. ఏసీ వైర్ అంటే కరెంట్ వైరు.
ఈ ఏసీ వైర్ వచ్చేసి రెండు వైర్లు ఉంటుంది, ఒకటి మెయిన్, ఒకటి అర్త్. అయితే నువ్వేం చేయాలంటే ఒకటి సిరీస్ ఇక్కడ ఇచ్చుకోవాలి. మనం ఇప్పుడు కూలర్ మోటార్ది, తర్వాత పంపుది, తర్వాత స్వైపింగ్ మిషన్ మూడు అయితే ఇక్కడ కలిపినామో అక్కడ ఒకటి కలిసి ఇచ్చుకోవాలి. ఇంకొక వైర్ మిగిలి ఉంటుంది. ఈ వైర్ ఎక్కడ అంటే మన స్విచ్ లో ఎల్లు ఎల్లు అని కాడ మనం చేసిన ఈ స్విచ్ ఎల్లు ఉంటే ఈ స్విచ్ సిరీస్ తీసుకున్నాం కదా, ఆ సిరీస్ కి వైర్ ఇచ్చేసినామంటే సరిపోతుంది. బాగా చుట్టుకోవాలి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కొంచెం లూజ్ చుట్టితే మళ్ళీ కలెక్షన్ అయిపోతుంది, మళ్ళీ మొత్తం స్విచ్ కలిపే అవకాశం ఉంటుంది. రైట్, అయిపోయిందా? ఈ కలిపిన దానికి మన ఈ నాలుగు వైర్లు కలిపిన దానికి మనం టేప్ వేసుకోవాలా. టేప్ బాగా బలంగా వేసుకోవాలా. కొంచెం కొంచెం వేసుకుంటే వాటర్ పడి మళ్ళీ స్పార్కింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. రైట్, ఇప్పుడు మనం దీని కలెక్షన్ కూలర్ సంబంధించిన కలెక్షన్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కూలర్ మోటార్ సంబంధించిన కలెక్షన్ ఇచ్చేసినాం, స్వైపింగ్ మిషన్ కలెక్షన్ ఇచ్చేసినాం, తర్వాత కూలర్ పంపుకు సంబంధించిన స్వైపింగ్ కలెక్షన్ కూడా ఇచ్చేసినాం. అర్థమవుతుందా మీకు? కనిపిస్తుందా ఇక్కడ స్వైపింగ్ది, కూలర్ మోటార్ది, కూలర్ పంపుది, నీళ్ళు కొట్టే పంపుది కలెక్షన్ చూసుకోండి ఒకసారి బాగా. ఇది ఇక్కడ ఇచ్చిన కూలర్ మోటార్ది, స్వైపింగ్ది. అర్థమవుతుందా మీకు? డబల్ డబల్ ఎందుకు చెప్తున్నారు, మీకు అర్థం కావాలి మైండ్లో అని చెప్పేసి చెప్తున్నా. ఓకేనా? ఇప్పుడు దీన్ని టెస్టింగ్ చేద్దాం ఒకసారి. మనం కలెక్షన్ ఇచ్చినా వస్తుందో తెలియాలంటే చెక్ చేసుకోవాలి కదా. ఇది మెయిన్ వైరు, ఇది పంపుది, ఇదేమో స్వైపింగ్ మిషన్ది, ఇదేమో మోటార్ది. ఇప్పుడు మనం ఒకటి ఒకటి చెక్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్వైపింగ్ మిషన్ చెక్ చేద్దాం, ఆన్ చేద్దాం. రైట్, స్వైపింగ్ మిషన్ ఆన్ అయింది, కనిపిస్తుంది మీకు. స్లోగా తిరుగుతుంది, చాలా స్లోగా ఉంటుంది ఇది, కనిపిస్తుంది స్లోగా, చాలా స్లోగా తిరుగుతుంది, స్పీడ్ ఏం తిరగదు. కనిపిస్తుందా? చాలా స్మూత్గా స్లోగా తిరుగుతుంది. ఓకేనా? ఇది ఓకే, ఆఫ్, ఆన్, ఆఫ్. ఓకేనా? ఇది అయిపోయింది. ఇప్పుడు మధ్యలో కూలర్ మోటార్ సంబంధించినది మధ్యలో ఫస్ట్ నార్మల్, ఇదిగో తిరుగుతుంది, మీకు కనిపిస్తుంటది, తిరుగుతుంది. ఓకేనా? ఇది normal, second medium, third high speed. ఓకేనా? కనిపిస్తుంది మీకు ఇది, అది కనిపిస్తుంది అది. ఓకేనా? కలెక్షన్ తర్వాత ఆఫ్. ఇప్పుడు కూలర్ పంపుది ఆన్, కనిపిస్తుందా మీకు? సౌండ్ మీకు కనిపించదు కాబట్టి మీకు సౌండ్ వినిపిస్తుంది, సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది. ఒకసారి గమనించండి, సౌండ్ అనేది వస్తుంటుంది, గమనించండి. ఓకేనా? ఈ విధంగా మనం కూలర్ సంబంధించినటువంటి మోటార్ కానీ పంపు కానీ స్వైపింగ్ మిషన్ కానీ కలెక్షన్ ఇచ్చుకోవచ్చు. ఇది నేను జస్ట్ మామూలుగా బయట పెట్టి చూపిస్తున్నా. సపోజ్ మనం స్టాండ్కి వేసి కూలర్ ఫిట్ చేసినా కూడా ఇదే పద్ధతే ఉంటది, వేరే ఉండదు. కాకపోతే మనం ఏం చేస్తామంటే వైర్లు అందకపోతే వైర్లు జాయింట్ చేసుకుంటాం అంతే. స్టాండ్ లో ఫిట్ చేసినా కూడా సేమ్ ఇదే కలెక్షన్. స్టాండ్కి ఫిట్ చేయకపోతే మనకి ఇట్లా ఫిట్ చేయకుండా మీకు చూపిస్తున్నా. ఫిట్ చేసినప్పుడు వీలుంటే మీకు మరో వీడియోతో మీకు చూపిస్తాను. ఇంకోటి, కొన్నిసార్లు పంపు కాలిపోతుంది, అప్పుడు ఏ విధంగా వేసుకోవాలి అది కూడా చూపిస్తాను మీకు. తీసుకుపోయి ఎట్లా చేసుకోవాలి అది కూడా మీకు చూపిస్తా క్లారిటీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయవలసిందిగా మనం చేస్తున్నా.